E V M అంటే electronic voting machine. ఇందులో మనకి ప్రధానంగా మూడు డివైజులు ఉంటాయి. అందులో ఒకటోది కంట్రోల్ యూనిట్, రెండవది బ్యాలెటింగ్ యూనిట్, మూడవది VVPAT. ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తుంది కంట్రోల్ యూనిట్ మరియు బ్యాలెటింగ్ యూనిట్. వీవీప్యాట్ని మనం తర్వాత చూద్దాము. ఇప్పుడు కంట్రోల్ యూనిట్లో ఉండే ప్రధానమైనటువంటి భాగాలు ఏమిటో మనం పరిశీలిద్దాం. ఇప్పుడు మనము కంట్రోల్ యూనిట్లో ముఖ్యమైన భాగాలు చూద్దాం. అక్కడ డిస్ప్లే సెక్షను, మధ్యలో ఉన్నది క్యాండిడేట్ సెట్ సెక్షను, ఆ తర్వాత రిజల్ట్ సెక్షన్, కింద ఉన్నది బ్యాలెటింగ్ సెక్షన్. ఈ నాలుగు భాగాలు ఉంటాయి కంట్రోల్ యూనిట్లో. మనము కనెక్షన్ ఇచ్చిన తర్వాత కంట్రోల్ యూనిట్ ఆన్ చేస్తే సెల్ఫ్ చెకింగ్ ప్రాసెస్ అనేది నడుస్తుంది. అది మనం ఆ డిస్ప్లే సెక్షన్లో చూడవచ్చు. మెషిన్ ఆన్ చేయగానే గ్రీన్ ల్యాంప్ వస్తుంది, ఆ రైట్ సైడ్ బిజీ ల్యాంప్ ఉంది. మనము రిజల్ట్ సెక్షన్ ఓపెన్ చేయగానే క్లోజు, రిజల్ట్, క్లియర్ అనే మూడు స్విచ్లు ఉంటాయి. కింద ప్రింట్ అనే ఆప్షన్ ఉంటుంది, మనకు అది సంబంధం లేదు. ఇక బ్యాలెటింగ్ సెక్షన్లో అప్పుడప్పుడు టోటల్ చూసుకోవచ్చు, బ్యాలెట్ ఇష్యూ చేసే స్విచ్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనము పవర్ ఆన్ చేసేటటువంటి విధానం. ఇక్కడ మనకి కేబుల్ కనెక్షన్ ఇచ్చేటటువంటి సెక్షను, ఆ తర్వాత power on off. Power on చేయగానే గ్రీన్ లైట్ వెలుగుతుంది. ఇక్కడ మనకి క్లోజ్కి సంబంధించిన బటన్, ఆ బటన్కి ఒక క్యాప్ ఉంటుంది. చివరిలో మనం క్లోజ్ చేస్తాం ఓటింగ్ అయిపోయిన తర్వాత. రిజల్ట్ సెక్షను, ఆ తర్వాత ఇక్కడ మనం అప్పుడప్పుడు టోటల్ చూసుకోవచ్చండి. ఓటింగ్ జరుగుతున్నప్పుడు సమయంలోనే గంటకి అరగంటకు ఒకసారి టోటల్ మనము చూడొచ్చు. టోటల్ చేసినప్పుడు అక్కడ మనకి డిస్ప్లే సెక్షన్లో అక్కడ డిస్ప్లే అవుతుంది చూడండి. మొత్తం ఎంతమంది క్యాండిడేట్స్ ఉన్నారు, టైం ఎంత అవుతుంది, టోటల్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ పడ్డది చూడండి అక్కడ. ఆ తర్వాత అప్పటి వరకు పోల్ అయినటువంటి ఓట్లు ఎన్నో కూడా అక్కడ ఆ డిస్ప్లే సెక్షన్లో మనకి కనిపిస్తుంది. పోలింగ్ జరుగుతున్నటువంటి సమయంలోనే మనము గంట లేదా అరగంట ఒకసారి మొత్తం ఎన్ని ఓట్లు పోలయ్యాయో టోటల్ బటన్ నొక్కి చూడవచ్చు మనం. ఇక్కడ ప్రస్తుతం కనిపిస్తుంది బ్యాలెట్ యూనిట్. ఈ బ్యాలెట్ యూనిట్లో serial number, contesting candidates name, లాస్ట్లో నోటా ఉంటుంది. వారి ఎదురుగా బ్లూ కలర్లో బటన్ ఉంటుంది. మనం బటన్ ప్రెస్ చేయగానే రెడ్ లైట్ వెలుగుతుంది. అది క్యాండిడేట్కి సంబంధించినటువంటి బ్లూ బటను ఇక్కడ మనం గమనించవచ్చు. ఇది VVPAT. ఈ VVPAT సంబంధించినటువంటి బ్యాలెట్ స్లిప్ కంపార్ట్మెంట్ ఇది. ఇది బ్యాక్ సైడ్ ఆ బ్యాటరీ కంపార్ట్మెంట్, వీవీప్యాట్కి సంబంధించినటువంటి బ్యాటరీ కంపార్ట్మెంటు. ఇది VVPAT వెనుక ఉండేటటువంటి పేపర్ రోల్ నాబు. ఇది ట్రాన్స్పోర్ట్ మోడ్లో ఉంటుంది. మనం కనెక్షన్ ఇచ్చిన తర్వాత అగో వర్కింగ్ మోడ్లో అలా పెట్టాలి. అలా పెట్టినప్పుడే మనకి పేపర్ స్లిప్స్ అనేటివి రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మూడు డివైజ్ల యొక్క కనెక్షన్ ఎలా ఇవ్వాలో ఒకసారి చూద్దాము. బ్యాలెట్ యూనిట్ యొక్క కేబుల్ని తీసుకువెళ్ళి వీవీప్యాట్కి బ్యాక్ సైడ్ ఉంటుంది. VVPAT యొక్క డోర్ తెరవగానే రెడ్ కలరు, ఆ కలర్ మ్యాచ్ కావాలి. సో బ్యాలెట్ యూనిట్ యొక్క కేబుల్ని వీవీప్యాట్కి కనెక్ట్ చేయాలి. చూడండి, బ్యాలెట్ యూనిట్ యొక్క కేబుల్ని వీవీప్యాట్కి. ఒకవేళ రెండు బ్యాలెట్ యూనిట్లు ఉంటే రెండవ బ్యాలెట్ యూనిట్ యొక్క కేబుల్ తీసుకొచ్చి మొదటి బ్యాలెట్ యూనిట్కు కనెక్ట్ చేయాలి. ఆ తర్వాత మొదటి బ్యాలెట్ యూనిట్ యొక్క కేబుల్ని తీసుకొచ్చి వీవీప్యాట్కి కనెక్ట్ చేయాలి. అలా మనము బ్యాలెట్ యూనిట్ని తీసుకొచ్చి బ్యాలెట్ యూనిట్ యొక్క కేబుల్ తీసుకొచ్చి వీవీప్యాట్కి కనెక్ట్ చేయవలసి ఉంటుంది.
ఇప్పుడు వీవీప్యాట్కు ఉన్నటువంటి కేబుల్ని తీసుకొచ్చి కంట్రోల్ యూనిట్కి కనెక్ట్ చేయాలి. కంట్రోల్ యూనిట్కి ఎలాంటి కేబుల్ ఉండదు. కంట్రోల్ యూనిట్కి ఆ కేబుల్ని కనెక్ట్ చేసి అది ఉంటుంది, ఆ సాకెట్ ఉంటుంది. సో అగో చూడండి, VVPAT యొక్క వైర్ తీసుకొచ్చి కంట్రోల్ యూనిట్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత మూడు డివైజులను కలిపిన తర్వాత కంట్రోల్ యూనిట్ యొక్క పవర్ను స్విచ్ ఆన్ చేయాలి. అప్పుడు వీవీప్యాట్లో నుంచి ఏడు సెల్ఫ్ చెకింగ్ స్లిప్స్ అవి డిస్ప్లే అయ్యి కట్ అయ్యి ఆ VVPAT యొక్క డ్రాప్ బాక్స్లో పడిపోతాయి. సెల్ఫ్ చెకింగ్ స్లిప్స్ అన్నట్టు అవి ఏడు పడతాయి అన్నట్టు. ఇప్పుడు మనం కంట్రోల్ యూనిట్లో బ్యాలెట్ ఇష్యూ చేస్తే బ్యాలెట్ యూనిట్లో ఓటు వేయడానికి సిద్ధంగా ఉంటుంది ఆ మిషన్. సో ఓటర్ ఓటు వేయొచ్చు. ఇక్కడ కంట్రోల్ యూనిట్లో బ్యాలెట్ ఇష్యూ చేయాలి, బ్యాలెట్ యూనిట్లో అక్కడ ఓటరు ఓటు వేయటం అనేది జరుగుతుంది. ఇదిగో ఇక్కడ మనకు కనిపిస్తుంది బ్యాలెట్ యూనిట్. సో మనకి కంట్రోల్ యూనిట్లో అక్కడ పోలింగ్ ఆఫీసరు బ్యాలెట్ ఇష్యూ చేయగానే బ్యాలెట్ యూనిట్లో పైన గ్రీన్ ల్యాంప్ వెలుగుతుంది, అంటే ఓటు వేయడానికి సిద్ధంగా ఉంది అని అర్థం. అప్పుడు ఓటరు బ్లూ కలర్ స్విచ్ నొక్కి తనకు నచ్చినటువంటి గుర్తు ఎదురుగా ఉన్నటువంటి బ్లూ కలర్ స్విచ్ నొక్కి ఓటు వేయటం అనేది జరుగుతుంది. సో స్విచ్ నొక్కగానే రెడ్ లైట్ వెలుగుతుంది. రెడ్ లైట్ వెలిగి అక్కడ వీవీప్యాట్లో ఒక స్లిప్ పడుతుంది. ఇక్కడ VVPAT ఎడమవైపు ఉండాలండి, ఇక్కడ మనకి కుడివైపు పెట్టినారు కానీ ఈ వీడియోలో ఎడమవైపు ఉండాలి. సో ఇక్కడ మనకి green paper seal, special tag, తర్వాత address tag, sealing wax. So ఎలా సీల్ చేయాలనేది మనం ఇప్పుడు ఒకసారి గమనిద్దాము. సో మనకి రిజల్ట్ సెక్షన్ని సీల్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మనకి గ్రీన్ పేపర్ సీల్ చూడండి, వెనక వైపు ముందు వైపు మనకి ఇచ్చిండ్రు, దానికి నెంబర్ కూడా ఉంటుంది. ఇక్కడ రెండు గ్రీన్ కలర్ రెడ్ కలర్లో రెండు స్ట్రిప్స్ లాగా ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ మనకి చూపిస్తున్న విధంగా గ్రీన్ పేపర్ సీల్ తోటి రిజల్ట్ సెక్షన్ని సీల్ చేయవలసి ఉంటుంది. చూడ, ఆ కలర్స్ ఆ హోల్స్కి మ్యాచ్ అయ్యేలాగా చూడాలి. ఇది స్పెషల్ అడ్రస్ ట్యాగు, వైట్ కలర్లో ఉంటుండొచ్చు బహుశా మనకి. దాన్ని కూడా ఎలా స్పెషల్ ట్యాగ్ను కూడా ఎలా సీల్ చేయాలో ఇక్కడ మనకి చూపిస్తున్నారు చూడండి. ఆ వ్యాక్స్ వ్యాక్స్ తోటి సీల్ చేసేటప్పుడు ఆ వ్యాక్స్ ఆ మిషన్ మీద పడకుండా కింద దళసరి పేపర్ ఒకటి పెట్టి మిషన్ మీద వ్యాక్స్ పడకుండా జాగ్రత్త వహించి చూడండి సీల్ చేస్తున్నారు. సో ఆ విధంగా కంట్రోల్ యూనిట్ యొక్క రిజల్ట్ సెక్షన్ని స్పెషల్ ట్యాగ్ తోటి, అది క్లోజ్ బటన్ అన్నట్టు, క్లోజ్ బటన్ చుట్టూ ఆ స్పెషల్ ట్యాగ్ వస్తుంది. చివర్లో మనకు పోలింగ్ అయిపోయిన తర్వాత ఆ క్యాప్ ఓపెన్ చేసి పైన ఆ బ్లాక్ కలర్ క్యాప్ ఉంది కదా, క్యాప్ ఓపెన్ చేసి మనం సీల్ చేయడం జరుగుతుంది. ఇది address tag. So address tag యొక్క శాంపిల్కి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అడ్రస్ ట్యాగులు మనం దాదాపు చాలా యూజ్ చేస్తాము. సో మనకి ఆ కంట్రోల్ యూనిట్కి, ఆ తర్వాత వీవీప్యాట్కి, వీటన్నిటికీ ఈవెన్ బ్యాలెట్ యూనిట్ కూడా మనకి అడ్రస్ ట్యాగులు మనం కట్టవలసి ఉంటుంది. ప్రతి దాన్ని కూడా మనం వ్యాక్స్ తోటి సీల్ చేయవలసి ఉంటుంది. వ్యాక్స్ తోటి సీల్ చేసేటప్పుడు ఆ వ్యాక్స్ మిషన్ మీద పడకుండా చూసుకోవాలి. ఆ అడ్రస్ ట్యాగుల మీద పీఓ గారిది, ఏపీఓ గారిది, అవసరమైతే పోలింగ్ ఏజెంట్ల యొక్క సైన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ మనకి గ్రీన్ పేపర్ సీల్ ఏబి సెక్షన్ని ఎలా యూజ్ చేసి సీల్ చేస్తున్నారో చూడండి.
సో ఆ విధంగా దాని మీద ఆ ఆ నెంబర్ పైకి కనిపిస్తుంది కదా, దాని మీద పిఓ గారు సైన్ చేయడం జరుగుతుంది. ఇది V V PAT. V V PAT back side address tag కడుతున్న చూడండి. VVPAT యొక్క డ్రాప్ బాక్స్ డోర్కి డోర్ క్లోజ్ చేసి దానికి అడ్రస్ ట్యాగ్ చేసి సీల్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది వీవీప్యాట్కి సంబంధించిన సీలింగ్. సో ఇక్కడ మనకి మాక్ పోల్ ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మనకి చూపిస్తున్నారు చూడండి. చాలామందికి వచ్చేటటువంటి సందేహం ఏంటంటే ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, VVPAT రెండు ఉంటాయి. అవి ఎలా ఉంటాయి ఇక్కడ మనకి వీడియోలో చూపిస్తుంది చూడండి. చాలామందికి కుడి చేతి వాటం ఉంటుంది కదా ఓటర్లకి. సో ఓటర్కి కుడివైపున బ్యాలెట్ యూనిట్, ఎడమ వైపున VVPAT ఉండాలి. కుడివైపున కుడి చేతోటి ఆ బ్యాలెట్ను బ్యాలెట్ యూనిట్ బ్లూ కలర్ స్విచ్ను క్లిక్ చేసి ఓటు వేసి ఎడమ వైపున తను వేసినటువంటి గుర్తుకు సంబంధించినటువంటి స్లిప్ ఏ వచ్చిందా లేదా చెక్ చేసుకుంటాడు. సో ఇక్కడ మనకి ఫోటోలో చూపిస్తున్న విధంగా కుడివైపు ఓటర్కి కుడివైపు బ్యాలెట్ యూనిట్ ఉంటుంది, ఎడమవైపు VVPAT ఉంటుంది. ఒకవేళ రెండు బ్యాలెట్ యూనిట్లు ఉన్నట్టయితే first number one ballot unit అనేది వీవీప్యాట్కు పక్కనే ఉండాలి, దాని పక్కన రెండవ బ్యాలెట్ యూనిట్, ఒకవేళ ఉంటే దాని పక్కన మూడవ బ్యాలెట్ యూనిట్, అలా అంటే ఒకటవ బ్యాలెట్ యూనిట్ వీవీప్యాట్కి పక్కనే ఉండాలి, దాని పక్కన రెండవది ఉంటుంది. అలా ఉండేలాగా ఓటింగ్ కంపార్ట్మెంట్ని సెట్ చేసుకోవాలి. ఇక్కడ మాక్ పోల్ ఎలా జరుగుతుందో చూడండి. మాక్ పోల్ జరుగుతున్న సమయంలో మైక్రో అబ్జర్వర్ అవసరమైతే వీడియో కూడా తీయడం జరుగుతుంది. మనం దగ్గర ఉండి మాక్ పోల్ నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత రిజల్ట్ చూపించి తర్వాత వాటిని డిలీట్ చేసి మాక్ పోల్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇది mock poll certificate. Mock poll certificate అంటే మాక్ పోల్ అయిపోయిన తర్వాత మొత్తం క్లియర్ చేయాలి. సిఆర్సీ ఉంటుంది కదా, సిఆర్సీ అంటే close, result, clear. So mock poll అయిపోయిన తర్వాత క్లోజ్ చేస్తాం, ఆ తర్వాత రిజల్ట్ చూస్తాం, ఆ తర్వాత అందులో ఉన్న డాటాను మొత్తం క్లియర్ చేస్తాం. అది క్లియర్ చేసిన తర్వాతనే కంట్రోల్ యూనిట్కి సీలింగ్ ప్రాసెస్, ఆ తర్వాత VVPAT యొక్క ఆ డ్రాప్ బాక్స్ సెక్షన్కి సీల్ చేసేటటువంటి ప్రాసెస్ మొత్తం కూడా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పవర్ ఆన్ చేసి యాక్చువల్ పోలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.